లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా యోహాను సువార్త 14వ అధ్యాయము 18వ వచనాన్ని చూసుకుందాం. మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తర్వాత లోకము నన్ను మరి ఎన్నడూను చూడదు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు ఆఖరిగా శిష్యులతో మాట్లాడుతా ఉన్నాడు. అయ్యా, నేను వెళ్ళిపోతా ఉన్నాను, ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతా ఉన్నాను, తండ్రి దగ్గరికి వెళ్తున్నాను, అక్కడ మీకు స్థలం సిద్ధపరచబోతున్నాను, అక్కడ మీకు ఇండ్లున్నాయి, మంచి స్థలాలున్నాయి అని ప్రభు చెప్తా ఉన్నాడు. మరి ఈ లోకం అశాశ్వతమైందని, ఈ లోకం గతిస్తుందని, ఈ లోకంలో మీరు నాకు సాక్షులుగా జీవించాలని యేసు ప్రభు వారి శిష్యులకు చెప్తా ఉన్నారు. మరి నేను తండ్రి దగ్గరికి వెళ్తున్నాను, మీరు కూడా అక్కడికి రావచ్చు, ఆ మార్గం మీకు తెలుసు అని యేసు ప్రభు వారు చెప్తున్నప్పుడు తోమా అంటున్నాడు, అయ్యా మీరు ఎక్కడికి వెళ్తున్నారో మాకు తెలియదండి, ఆ దారి ఏందో మాకు తెలియదు ప్రభు అన్నప్పుడు యేసు ప్రభు వారు తోమాతో అంటున్నారు, తోమా, మరి నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని అక్కడ ఉన్న శిష్యులకు యేసు ప్రభు వారు చెప్పినారండి. నిజమే, పరలోకం వెళ్ళాలంటే యేసయ్యనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవమై ఉన్నాడు, ఆయన ద్వారానే నువ్వు తండ్రి యొద్దకు వెళ్ళగలవు. ఇలాంటి గొప్ప విషయాలు ప్రభువారు శిష్యులకు చెప్తూ నిత్య జీవము గురించిన నిరీక్షణ వారికి అనుగ్రహిస్తూ, మరి పరిశుద్ధాత్మను నేను మీ యొద్దకు పంపిస్తాను, ఆదరణకర్త సత్య స్వరూపియగు ఆత్మ ఆయన వస్తాడు, మీలోనే ఉంటాడు, మిమ్మల్ని నడిపిస్తాడు అని శిష్యులకు ఎంతో క్లియర్గా ప్రభువారు చెప్తూ, నేను వెళ్తున్నాను కానీ మిమ్మలను అనాథలుగా విడువను, మీ యొద్దకు నేను మళ్ళీ వస్తాను, పరిశుద్ధాత్మగా వస్తాను, అప్పుడు మీలోనే ఉంటాను, మిమ్మల్ని నడిపిస్తాను. కొంతకాలమైన తర్వాత లోకము నన్ను మరెన్నడూ చూడదు, నేను వెళ్ళిపోతున్నాను, మరి పరిశుద్ధాత్మను మీ దగ్గరికి పంపిస్తానని, ఆదరణకర్తను మీ యొద్దకు పంపిస్తానని యేసు ప్రభు వారు స్పష్టంగా చెప్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మీ హృదయములను కలవరపడనీయకండి. హల్లెలూయా. ఎందుకంటే ప్రభువు ఇప్పుడు భౌతికంగా లేకపోయినా ఆత్మస్వరూపిగా మన మధ్యలోనే ఉన్నాడు కదండి. దేవుని నమ్ముకున్న బిడ్డల్లో ఆయన ఉన్నాడు, వారి హృదయంలో ఉన్నాడు, వారి ఆత్మలో ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి మనల్ని నడిపిస్తా ఉన్నాడు. ఆ ప్రభుని మనం గుర్తించాలి. ప్రార్థన సహవాసం కలిగి ఉన్నప్పుడు మనము ప్రభులో ముందుకు సాగడానికి అవకాశం ఉంది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక.
కదండి. నీవు అనాథవు కాదు, దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు. ఎన్నో కష్టాలు ఉన్నాయండి, ప్రభువుని నమ్ముకున్నాను, ఎన్నో శ్రమలు ఉన్నాయండి. నీవు అనాథవు కావు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయా మీరు ఆత్మస్వరూపిగా మా మధ్యలో ఉన్నారు. మమ్మల్ని నడిపించండి, దీవించండి. ఈరోజు ఈ మాటలు వింటున్న వారు ఎంతమంది కృంగిపోయినారో, బలహీనంగా ఉన్నారో వారిని ముట్టి స్వస్థపరిచి మంచి దీవెనలు వారికి అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు.